You are the media tiger. అంటే మీడియాలోనే ఉంటారని కాదు, మీడియాని ఫేస్ చేయటానికి ఎక్కడా కూడా మీరు వెనుకాడరు. సమాధానం చెప్పటానికి మీరు ఎక్కడా గుటకలు మింగరు, దూసుకెళ్ళిపోతారు. అలాంటి ambati rambabu మహిళల్ని వేధించాడనేటువంటి ఆరోపణలు, కాల్ రికార్డులు బయటపడినప్పుడు నిజంగా ఫీల్ అయ్యారా?
ఎవరు సార్?
భయపడ్డారా?
I don't care అండి. నా ఫ్యామిలీ ఫీల్ అయిందా లేదా అంటే నేను ఒక మాట చెబుతాను సార్, నన్ను ఏ మహిళ అయినా వచ్చి నన్ను వేధించాడని చెప్పిందా చెప్పండి?
ఎవరు రాలేదు.
ఏంది ఇంకా ఫ్యాక్ట్ ఏంది? మీరు ఆయన ఆయన చెబితే అది ఫ్యాక్టా? ఏంది నాకు అర్థం కాలే.
కానీ మీరు భయపడకపోయి ఉండొచ్చు, మీరు బాధపడకపోయి ఉండొచ్చు. మీ ముగ్గురు కూతుళ్ళు, ఇంట్లో ఉండేటువంటి మేడము, మీ ఫ్యామిలీ మొత్తం భయపడి ఉంటారుగా.
నో, ఏమీ భయపడరు, ఏమీ బాధపడరు. వాళ్ళు అర్థం చేసుకోగలిగినటువంటి కెపాసిటీ ఉన్నవారు, నేనేంటో వాళ్ళకి తెలిసిన వాడిని.
ఏంటి ఆ పీరియడ్లో మీ ఫ్యామిలీ మీకు అందించినటువంటి సహకారం ఏంటి అసలు?
అసలు డిస్కస్ చేయం సార్. అయ్యి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు మా పిల్లలు, కానీ ఇప్పుడు అసలు డిస్కస్ చేయం. అది వెరీ సింపుల్ థింగ్స్ అయ్యి పెద్ద మీడియాలో చూపిస్తే పెద్ద థింగ్స్, కానీ what is there fact అయినప్పుడు ఏముంటుందండి? నేను ఏదైనా ఒక మహిళని చెరిచాను, లేకపోతే నేను ఒక మహిళని అసభ్యంగా ప్రవర్తించాను, ఆ మహిళ వచ్చి కంప్లైంట్ చేసినప్పుడు నాకు ప్రాబ్లం తప్ప ఏం చేస్తాను నేను? రాజకీయాలు ఉన్నప్పుడు అనేక రకాలైనటువంటి ఆయుధాలు వాడతారు మనిషి మీద. ఇది ఒక ఆయుధం వాడారు, ఫెయిల్ అయిపోయింది. What is this?
సరే, ఈ క్యారెక్టర్ అసాసినేషన్ గురించి పట్టించుకోరు, మీరు పట్టించుకోరు, మీ ఫ్యామిలీ పట్టించుకోరు.
ప్రజలు కూడా పట్టించుకోరు.
ఓకే, సరే, ప్రజలు పట్టించుకుంటారా లేదా రేపు రాబోయే ఎన్నికల్లో తేలుతుంది.
అరే మీరు ఇంకో రాబోయే ఎన్నికలేదు, మొన్న ఎన్నికలకు ముందే కదా నా మీద ఆరోపణలు వచ్చింది. నేను గెలవకముందు నా మీద ఆరోపణ లేదా?
అవును ఉంది.
గెలిచాగా ఇంకేముంది?
ఇప్పుడు కొన్ని జత అయ్యాయిగా.
ఏం చదివినా అవి ఎవడు పట్టించుకోడు.